వార్తల్లోని వివరాలు. రాష్ట్ర వ్యాప్తంగా కుండపోత వానలు కురుస్తున్నాయి. ముఖ్యంగా కామారెడ్డి, మెదక్ జిల్లాల్లో వర్షం బీభత్సం సృష్టించింది. కామారెడ్డి జిల్లా రాజంపేటలో రికార్డు స్థాయిలో ముప్పై ఆరు సెంటీమీటర్ల వర్షపాతం నమోదయ్యింది. చెరువు మత్తళ్లతో పోటెత్తిన వరకు వరదకు రహదారులు చెరువులను తలపించాయి. ఎక్కడికక్కడ రోడ్లు, కల్వర్టులు తెగిపోయి రాకపోకలు నిలిచిపోయాయి. వందలాది ఎకరాల్లో పంటలు నీట మునిగి ఇసుక మేటలు వేసింది. ఇళ్లలోకి నీరు చేరి నిత్యావసరాలు తడిసి ముద్దయ్యాయి. మరిన్ని వివరాలు. రాష్ట్ర వ్యాప్తంగా కురుస్తున్న భారీ వర్షాలకు జనజీవనం అస్తవ్యస్తమైంది. ముఖ్యంగా కామారెడ్డి, మెదక్ జిల్లాల్లో వర్షం బీభత్సం సృష్టించింది. కామారెడ్డి జిల్లాను వర్షం ముంచెత్తింది. లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. కామారెడ్డిలో భారీగా కురుస్తున్న వర్షాలకు పలు ప్రాంతాలు నీట మునిగాయి. రోడ్లన్నీ చెరువులను తలపిస్తున్నాయి. రోడ్డుపై నిలిపిన కార్లు వరద ధాటికి నీటిలో కొట్టుకుపోయాయి. రైలు పట్టాలు నీట మునగడంతో రైళ్ల రాకపోకలకు ఇబ్బందులు తలెత్తాయి. బీబీపేట నుంచి కామారెడ్డి వైపు వెళ్లే రహదారిపై భారీగా వరద నీరు చేరడంతో రాకపోకలు నిలిచిపోయాయి. హౌసింగ్ బోర్డు కాలనీలో ఇళ్లలోకి నీరు చేరడంతో స్థానికులు ఇబ్బందులకు గురయ్యారు. ఎల్లారెడ్డి, లింగంపేట్, నాగిరెడ్డిపేట, గాంధారి మండలాల్లో రాత్రి నుంచి ఎడతెరిపి లేకుండా వాన పడుతోంది. ఈ వాన కారణంగా రోడ్లన్నీ జలమయమయ్యాయి. మరోవైపు వాగులు, వంకలు పొంగి పొర్లుతున్నాయి. కామారెడ్డి ఎల్లారెడ్డి మార్గంలో లక్ష్మాపూర్ గ్రామం వద్ద రోడ్డు కోతకు గురైంది. దీంతో రాకపోకలకు తీవ్ర అంతరాయం ఏర్పడింది. తిమ్మారెడ్డిలోని కళ్యాణి వాగు ఉధృతంగా ప్రవహిస్తోంది. వాగుపై బొగ్గుగుడిసె సమీపంలో బ్రిడ్జి నిర్మాణ పనులు చేపడుతున్న ఆరుగురు కార్మికులు వరదలో చిక్కుకున్నారు. డీసీఎంలో అమర్చిన వాటర్ ట్యాంక్ పైకి ఎక్కి సాయం కోసం ఎదురు చూస్తున్నారు. కామారెడ్డి బిక్కనూరు మార్గంలో రైలు పట్టాల కింద వరద పోటెత్తడంతో భారీ గండిపడింది. దీంతో అధికారులు రైళ్ల రాకపోకలను నిలిపివేశారు. మరోవైపు భారీ వర్షాలతో కామారెడ్డి జిల్లాలో హాస్టల్ విద్యార్థులు చిక్కుకుపోయారు. సాయం కోసం ఆర్తనాదాలు చేశారు. వరదల్లో చిక్కుకున్న వారిని కామారెడ్డి పోలీసులు రక్షించారు. రాజన్న సిరిసిల్ల జిల్లాలో భారీ వర్షం కురుస్తుంది. గంభీరావుపేట మండలంలో ఎగువన కురుస్తున్న వర్షాలతో నర్మాల జలాశయం మత్తడి దూకుతుంది. దీంతో మానేరు నది ఉధృతంగా ప్రవహిస్తోంది. నదీ ప్రవాహంలో ఆరుగురు పశువుల కాపర్లు చిక్కుకుపోయారు. ప్రవాహానికి నాగయ్య అనే ఒక కాపరి కొట్టుకుపోయాడు. చిక్కుకున్న మిగతా ఐదుగురిని కాపాడేందుకు ఎస్డీఆర్ఎఫ్ బృందానికి సమాచారం ఇచ్చారు. సంఘటనా స్థలానికి చేరుకొని పరిస్థితిని పర్యవేక్షిస్తున్నారు పోలీసులు. అతి భారీ వర్షాలకు మెదక్ జిల్లా అతలాకుతలమవుతోంది. వర్షాలకు మెదక్లోని సాయినగర్ కాలనీ జలమయమైంది. హవేలీ ఘన్పూర్ మండలం ధూప్ సింగ్ తండా వద్ద వాగు ఉధృతికి రాకపోకలు నిలిచిపోయాయి. రాజపేట్ తండా పరిధిలోని కాప్రయాపల్లి ప్రజలు అవస్థలు పడుతున్నారు. హవేలీ ఘన్పూర్ మండలంలో పంట పొలాలు నీట మునిగాయి. రేగోడ్ మండలం జగిర్యాలలో వర్షాలకు వాగు పొంగి పొర్లుతోంది. మెదక్ మండలం రేలమడుగు గ్రామంలో రోడ్డుకు అడ్డంగా మహావృక్షం నేల కొరిగింది. దీంతో రేలమడుగు మెదక్కి రాకపోకలు నిలిచిపోయాయి. గ్రామంలో విద్యుత్ తీగలపై భారీ వృక్షాలు పడడంతో ప్రజలు ఆందోళన చెందుతున్నారు. దీంతో గ్రామంలో విద్యుత్ సరఫరా నిలిచిపోయింది. సంగారెడ్డి జిల్లా నారాయణఖేడ్ నియోజకవర్గంలో రాత్రి నుండి కురుస్తున్న భారీ వర్షం కారణంగా వాగులు పొంగి పొర్లుతున్నాయి. నారాయణఖేడ్ వద్ద వాగు ఉధృతంగా ప్రవహిస్తూ ఉండడంతో పిట్లం, కంగ్టి వెళ్లే గ్రామాలకు రాకపోకలు పూర్తిగా నిలిచిపోయాయి. అత్యవసర సేవలకు వెళ్లాల్సిన అంబులెన్స్ సైతం రహదారిపైనే ఆగిపోవాల్సి వచ్చింది. వికారాబాద్ జిల్లాలో రాత్రి నుండి ఎడతెరిపి లేని వర్షం కురుస్తుంది. జిల్లాలోని వాగులు నిండు కుండల్లా పొంగి పొర్లుతున్నాయి. వికారాబాద్ జిల్లా బంట్వారం మండలంలోని నూర్నంపల్లి వాగు పొంగి పొర్లుతోంది. నూర్నంపల్లి వాగు ఉధృతంగా ప్రవహించడంతో రాకపోకలు నిలిచిపోయాయి. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడన ప్రభావంతో ఉమ్మడి ఖమ్మం జిల్లా వ్యాప్తంగా భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఈ వాన కారణంగా నగరంలోని లోతట్టు ప్రాంతాల్లో వరద నీరు వచ్చి చేరింది. ప్రధాన వీధులన్నీ చెరువులను తలపిస్తున్నాయి. IT hub, Yellandu కూడలి, పాత బస్టాండ్, మయూరి కూడలి వద్ద రోడ్లపై నీరు నిలిచి రాకపోకలకు తీవ్ర అంతరాయం ఏర్పడింది. మరోవైపు ఈ వానల కారణంగా జిల్లాలోని వైరా, పాలేరు, లంకసాగర్ జలాశయాల్లో వరద ఉధృతంగా ప్రవహిస్తోంది.